నమస్తే అండి. మొన్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఘోరమైనటువంటి ఓటమిని చవి చూశారు. నవరత్నాలు పథకాలు ప్రవేశపెట్టారు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, అలాగే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రజలకి అకౌంట్లోనికే ఈ పథకాల డబ్బులు వెళ్ళేలాగా, నేరుగా ఇంకొకరి చేతుల్లోంచి వాళ్ళకు వెళ్ళేలాగా కాకుండా, ఇంకొకరికి లంచాలు ఇవ్వకుండా, ఇట్లాంటి వ్యవస్థ దీర్ఘకాలికమైనటువంటి వ్యవస్థను శాశ్వతంగా ముద్ర వేసేటటువంటి వ్యవస్థను అయితే తీసుకొచ్చారు, పథకాలను అయితే పెట్టారు. వైద్యపరంగా రెండు సంవత్సరాలు కరోనా టైంలో తీసుకొచ్చి రెండు సంవత్సరాలు కూడా ఎక్కడ పథకాలు ఆపలేదు. వైద్యం కూడా, వైద్యం విషయంలో దేశం మొత్తం మీద ఏపీ వైపు చూపు కలిగేలాగా తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పుకోవచ్చు. అదే రాష్ట్ర ప్రజల్లో కూడా ఆ భావన ఇప్పటికీ కూడా ఉంది. ఇది సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని ఆశ చూపించి చంద్రబాబు గారు ఈ విధంగా ఆ ప్రభుత్వంలోనికి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు రావటం జరిగింది కూటమి తరపున. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడింది, రెండు రెండు మాసాలు పూర్తయిపోయింది. కానీ ఇప్పటికీ ఆ పథకాలను కూడా అమలు చేయట్లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పోయిన తరువాత కూడా ఇంత ఓటమి చెందిన తర్వాత పెద్దగా ప్రజలు ఎవరు ఎక్కడ సమూహంగా వెళ్ళరు, ఎవరో ఇంపార్ట్ అయినటువంటి వ్యక్తులు వెళ్తారు, అతను ఎక్కడికి వెళ్తే అక్కడికి. కానీ ప్రజల ఆదరణ అంత ఘోరమైనటువంటి ఓటమి చవి చూసినా అంత ఎంత ఆదరణ ఉందంటే, మొన్న వినుకొండ రషీదా హత్య కేసులో ఊకపోస్తే ఊకరాలనంత విధంగా ఎవరంతట వాళ్ళే జనాలు వెళ్ళారు. పోనీ ఏమైనా ఎలక్షన్ ముందులాగా డబ్బులు ఇచ్చి తెప్పిస్తారా, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తారా, ఇట్లాగా అవి ఏం లేదు. అభిమానం మీద ఆదరణతో ఎవరంతట వాళ్ళు వెళ్ళినటువంటిది. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నెల్లూరు జైల్లో సన్ పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఇసుకపోతే ఇసుక రాలనంత విధంగా జనసందోహం. పులివెందులు కావచ్చు, ఎక్కడికి వెళ్తే అక్కడ. నిన్నటికి నిన్న అచ్యుతాపురం సెజ్లో జరిగినటువంటి ఘోరమైనటువంటి సంఘటన, భా బాధాకరమైనటువంటి సంఘటన, అక్కడికి వస్తే అనకాపల్లి దగ్గరకు వస్తే ఆయనకి అక్కడ కూడా జనసందోహం, ఆదరణ. మరి అక్కడ ఈ మూడు జిల్లాలకు సంబంధించి అంతా కూటమి ప్రభుత్వం పెద్దలే పెద్దలే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. ఒక అరకు నియో ఎంపీ స్థానం తప్ప అనకాపల్లి జిల్లా మొత్తం కూడా కూటమి ఎమ్మెల్యేలే. అయినప్పటికీ కూడా ఎంత జనసందోహం వచ్చారంటే అంత జనసందోహం వచ్చారంటే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఆదరణ ఉంది. అయితే వైసీపీ తప్పులు చేయలేదని చెప్పము, కొన్ని కొన్ని తప్పులు చేశారు. ఆ వ్యవస్థలో వాలంటీర్ వ్యవస్థ బాగానే ఉంది, సచివాలయ వ్యవస్థ బాగానే ఉంది, కార్యకర్తలను పట్టించుకోవడం మానేశారని, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్టు మంచిది కాదని ఇలాగ పచ్చ మీడియా ప్రచారం చేయడం, దాన్ని ప్రజలు నమ్మించడం, దాన్ని వీళ్ళు సరైన రీతిలో ప్రజల వద్దకు తీసుకెళ్ళలేకపోయినటువంటి విధంగా ఉండటం వలన, అలాగే సరైనటువంటి కార్యకర్తలు కూడా మాకు ప్రయోజనం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నమ్మి పని చేశాము, గెలిపించాము, అయినా మాకు ఉపయోగం లేకపోయింది అని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు న్యూట్రల్గా ఉండిపోవడం, కొందరు కొందరు పార్టీ మారిపోవటం, ఇట్లాగా కూడా కొన్ని తప్పిదాలు అందులో జరిగాయి. కానీ శాశ్వతమైనటువంటి ప్రజలకైతే మాత్రం దీర్ఘకాలికంగా శాశ్వతంగా ముద్ర వేసేటటువంటి పథకాలను, వ్యవస్థలను తీసుకొచ్చినటువంటి ఘనత దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు, ఇందులో సందేహం లేదు. అయితే అచ్యుతాపురం దగ్గరికి వచ్చేటప్పుడు సెజ్లో ప్రతి పేషెంట్ని కూడా పేరు పేరున వైద్యం తీసుకున్నటువంటి వాళ్ళని పేరు పేరున అన్న మీరు బాగున్నారా, మీకు వైద్యం బాగా అందుతుందా, మీకు అంత బాగానే ఉందా అని చెప్తూ ప్రభుత్వ తరపు నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఏమైనా రాకపోతే మేము ధర్నా చేసి మీకు న్యాయం జరిగేలాగా చేస్తాము, మీ తరపున నేను పోరాడతాను, ధర్నాకైనా సిద్ధంగా ఉంటాను అని ఆ వాళ్ళకి భరోసా ఇవ్వడం. ఈ విధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో కూడా మమేకం అవుతున్నారు, అలాగే పార్టీ నాయకులతో మమేకం అవుతున్నారు. ఇప్పుడు పోయిన తర్వాత కార్యకర్తల్ని కూడా కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇదే విధంగా కంటిన్యూ ఇలాగే జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వచ్చేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు మాసాలు అయ్యింది, పూర్తయింది, వీళ్ళు సూపర్ సిక్స్ ఇస్తామని హామీ చేయలేకపోవటం, హామీలు అమలు చేయలేకపోవటం, ఇట్లాగంతా కూడా ఆ జగన్మోహన్ రెడ్డి ఉంటే స్వయంగా మా ఖాతాలో డబ్బులు వచ్చి పడిపోయేవి, మేము ఎవరిని కూడా బతిలాడక్కర్లేదు, ఎవరిని అడగలేక అడగక్కర్లేకపోయేది అనేటటువంటి ఆలోచన కూడా ఇప్పుడు ప్రజల్లో వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆదరణ పుష్కలంగా లభిస్తున్నటువంటి సందర్భం ఇప్పుడు కనిపిస్తూ ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని ఇంకా కార్యకర్తలను దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తే ఆయనకు పాజిటివ్ అయితే వచ్చేటటువంటి అభిప్రాయం అయితే కనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. నమస్తే.